Hi, hello, namaste. Welcome to Aroma Telugu Flavours. Welcome to my channel. బెల్లపు తాలికలు, పాల తాలికలు, ఉండ్రాళ్ళ పాయసం, ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు ఈ వంటకం గురించి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం, సింపుల్గా టేస్టీగా. ముందుగా మందం గల గిన్నెలోని ఒక గ్లాస్ వాటర్, దాంట్లో కొంచెం ఉప్పు, రుచికి తగ్గ బెల్లం. అది కరిగితే చాలండి, ఎక్కువ ఏం మరగన అవసరం లేదు. గ్లాస్ వాటర్కి ముప్పావు గ్లాసు ఫ్లోర్, రైస్ ఫ్లోర్, బియ్యం పిండి తీసుకొని బాగా కలిపి అది చల్లారేంత వరకు మూత పెట్టి ఉంచండి. చల్లారిన తర్వాత బాగా మెత్తగా మెత్తుకోండి. ఇలా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని ఒక ఫ్లాట్గా ఉన్న దాని మీద కొంచెం పొడి బియ్య పిండి చల్లుకుంటూ చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని దాన్ని ఇలా తాలికలుగా తాల్చండి పిండిని. చూసారా, అంటే నూడిల్స్ లాగా అనమాట. మరీ లడ్డుగా కాదు, మరీ సన్నగా కాదు, సన్నగా తాల్చుకుంటా. మీరు ఎంతైనా పొడుగైనా తాల్చుకోండి. తర్వాత బెల్లం పానకంలో వేసేటప్పటికల్లా అది కొంచెం విరిగిపోతుంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. నేను సగం తాల్చాను, కొన్ని రౌండ్గా బాల్ లాగా చుట్టాను అనమాట. ఇవన్నీ కలిసిపోకుండా కొంచెం పొడిపిండి చల్లుకొని పెట్టుకోండి పక్కకి. ఇప్పుడు ముప్పావు కప్పు ఫ్లోర్కి 2 కప్పుల వాటర్, దాంట్లో కొంచెం ఉప్పు రుచికి, ఒక 5-6 ఇలాచి మెత్తగా దంచుకొని దాంట్లో వేసుకోండి. ముప్పావు కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒక గంట పాటు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోండి. ఇప్పుడు అది మరుగుతుంది కదా, ఈ వంటలు అవన్నీ చేసి పెట్టుకున్నాం, దాన్ని ఇందులో వేసి చాలా నెమ్మదిగా కలపండి, లేకుంటే విరిగిపోతుంది అనమాట. తాలకాయలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి పొంగిపోతుంది కాబట్టి చిన్నగా చూసుకుంటా కలపండి. చూసారా, చిక్కపడింది. ఇప్పుడే పాలు, చిక్కటి పాలు దాంట్లో వేసి కలపండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక 3 స్పూన్లు వచ్చే వరకు పచ్చి కొబ్బరి పొడిని దాంట్లో వేసుకోండి. అరోమా అప్పుడే వస్తుంది, టేస్టీగా బబుల్స్ వస్తున్నాయి కదా. కింద అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి.
మనం ఎంత పొడుగు తాల్చినా కానీ తాలికలు మనం కలిపే విధానానికి విరిగిపోతుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కలపాలి. పాలు ముందే వేయడం వల్ల బెల్లం కదండి, తొందరగా పాలు విరిగిపోతాయి. అందుకని సగం ఉడికిన తర్వాత పాలు వేయండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు ఇది బాగా వేగిన తర్వాత నెయ్యిలో దీంట్లో వేసుకోండి, కలపండి. చూసారా, చిక్కపడిపోయింది. చాలా ఇంతకన్నా గట్టిగా అయితే ఇంకా గట్టి పడిపోతుంది. ఈ విధంగా గ్రేవీ చిక్కగా పడ్డ తర్వాత తీసి పక్కన పెట్టుకోవచ్చు. బెల్లపు తాలికలు రెడీ అండి. పాలు విరిగిపోకుండా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అందరూ తినండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.